TV999కి స్వాగతం. చెన్నూరు మున్సిపాలిటీ కమిషనర్ మురళీకృష్ణ వ్యవహార శైలిపై జనరల్ బాడీ మీటింగ్కు మున్సిపాలిటీ కౌన్సిలర్లు బాయ్కాట్ చేశారు. జిల్లా కలెక్టర్కు మున్సిపాలిటీ కమిషనర్పై ఫిర్యాదు చేసిన కౌన్సిలర్లు చెన్నూరు మున్సిపాలిటీలో చైర్మన్ మరియు వైస్ చైర్మన్కు కమిషనర్ మర్యాద ఇవ్వడం లేదని ఆరోపణలు చేస్తున్న కౌన్సిలర్లు ప్రజల సమస్యలు తీసుకుని వస్తే అసలు పట్టించుకోవడం లేదని తెలిపారు. గతంలో పారిశుధ్య కార్మికులుగా పనిచేసిన 8 మందిని విధుల్లో నుంచి తొలగించడం పట్ల కమిషనర్ని వివరణ కోరగా మౌనం పాటించడం పట్ల పలు విమర్శలు వెలువడుతున్నాయి. ప్రోటోకాల్ పాటించకుండా పాలకవర్గ సభ్యులు తెలియకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు. కావున ప్రజా వ్యతిరేకత ఏర్పడుతోంది. సదరు మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ వ్యవహార శైలి సరైంది కాదు అని కౌన్సిలర్లు ఆరోపిస్తున్నారు.
27 తారీఖు 11వ నెల ఈరోజు కౌన్సిల్ సమావేశం గౌరవ శ్రీ అర్చన రామ్లాల్ గిల్లా గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా వైస్ చైర్మన్ నవాజుద్దీన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగినది. మరి కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ మురళీకృష్ణ గారు మరి అతని ఏకపక్ష నిర్ణయాలతోటి లేదా బోర్లకు తాళాలు వేయడం, ఆ యొక్క ప్రజలు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ద్వారా మేము పలుసార్లు అతన్ని విన్నవించినా కానీ అతను వ్యవహార శైలి మారకపోవడం, చైర్మన్ గారు ఎన్నో విధాలుగా చెప్పినా కానీ, వైస్ చైర్మన్ గారు ఎన్నో విధాలుగా చెప్పినా కానీ అతను బోర్లో తాళాలు వేస్తారు. ఆ ప్రజలు వచ్చి ఇక్కడ గరంగరంగా ఇక్కడ రసబస చేస్తే అదే మళ్ళీ మా వైస్ చైర్మన్కో చైర్మన్కో మా కౌన్సిలర్కు ఫోన్ చేయడం, ఇట్లా ప్రజలలో మేము గెలుచున్నా కానీ లేనట్టే అవుతున్నది. ఈ ప్రభుత్వం నన్ను నియమించింది, మరి ఎమ్మెల్యే గారు నియమించిండ్రు అని అంటే చెడ్డ పేరు ఎవరికి వస్తుందని కూడా ఆ భాషలో కూడా చెప్పినా కానీ నేను ఎమ్మెల్యే గారికి అప్డేట్ ఉంటున్నా, నేను ఏది చేసినా ఎమ్మెల్యే గారికి తెలుసు అని అంటే మిషన్ భగీరథ నీరు వచ్చిన తర్వాత మీరు మోటార్లకు తాళాలు వేసురా, 2 గంటలు నడిపించురా, 3 గంటలు మేమే నడిపిస్తాం, మేమే చేస్తాం ప్రజలతో మాట్లాడి అని అంటే మీకు సంబంధం లేదు అని చెప్పి నాకున్న రైట్స్ ప్రకారం నేను చేస్తానా అని పాపం అలా తాతలు తండ్రులు ముత్తాతల నుంచి చేసిన 8 మందిని పీకివేయడం, మరి ఇటు ప్రజల నుంచి వ్యతిరేక రావడం దృష్ట్యానే ప్రజా కోరిక మేరకే ఈరోజు మేము గౌరవశ్రీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి నెల రోజులు కాకముందే 1000 2000 లొల్లు గొడవలు తెస్తానంటే ఇతనితోటి భరించే శక్తి మాకు లేదనే ఉద్దేశంతో గౌరవశ్రీ అర్చన రామ్లాల్ గిల్లా గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కలెక్టర్ గౌరవ శ్రీ కలెక్టర్ గారికి అతని మీద వెళ్ళి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కాపీ స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారికి, సిడిఎంఏ గారికి ఈ యొక్క కాపీ లిఖితపూర్వకంగా రాసి వారికి పంపించడమా లేక వారి ఆఫీసు వెళ్ళడమా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తాము.
మరి ఈరోజు చెన్నూరులో జనరల్ బాడీ మీటింగులు ఏర్పాటు చేసుకోవడం జరిగినది. మేము అందరం వచ్చి కూర్చున్నాము. కానీ కాకపోతే ఎవరైతే కమిషనర్ ఉన్నారో ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు. చెన్నూరులో ఉన్న మోటార్లకు మాకు పాలక వర్గానికి తెలియకుండా బోర్లకు తాళాలేసుడు,
ఏ రమేష్, ఎటు ఇలా నిలబడండి,
బోర్లకు తాళాలేసుడు, మళ్ళీ మాకు తెలియకుండా
ఇలా నిలబడండి. మీకేమైనా సంతకాలు పెడతానన్నాడు ఏంది?
బోర్లకు తాళాలేసుడు, మాకు తెలియకుండా కౌన్సిలర్లకు తెలియకుండా పోయి వ్యవహారాలు చేసుకున్నాడు. మళ్ళీ ఆబాది భూములల్లా ఇల్లు కట్టుకునే ఇండ్లకు అప్పుడు పాత ప్రభుత్వం ఉన్నది చూసినావా, బాలకృష్ణ గవర్నమెంట్ ఉన్నప్పుడు, మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆబాది భూములల్లా ఇల్లు కట్టుకునేటోళ్ళకు మీరు ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి అప్పుడు ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నారు. అయినా కూడా ఇప్పుడు ఈయన ఇల్లు అక్కడికి పోయి మాకు చెప్పకుండా, ఇప్పుడు నా మూడో వాడే ఉన్నది, నాకు తెలియకుండా అక్కడికి పోయి వాళ్ళని డబ్బులు అడుగుడు చేసుడు ఇట్లా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరు కమిషనరు. మళ్ళీ ఇంకొకటి ఏంది కదా అని చెప్పేసి అంటే మన చెన్నూరు మున్సిపాలిటీలో లేబర్లు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని చేంజ్ చేసుడు, నా వాళ్ళలో ఉన్న వాళ్ళని చేంజ్ చేసుడు, కౌన్సిలర్ లేబర్లను పంపి అని చెప్పేసి అంటే నాకు తెలియకుండా పోవద్దు అని చెప్పేసి చెప్పడం కానీ ఇవన్నీ చేయడం కానీ అని వ్యవహరిస్తూ ఉన్నాడు. ఎవరు? చెన్నూరు మున్సిపల్ కమిషనర్ గారు. ఎక్కడనైతే వైకుంఠధామం ఉన్నది కదా, పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు వైకుంఠధామానికి ఇచ్చిన ల్యాండ్ను అందులో చెట్లు కొట్టేసిళ్ళు, ప్లస్ అందులో శవాలు వాతేసిర్రు. అలా ఇద్దరు కొడుకులను కూడా ఇక్కడ నౌకర్లకు తీసుకున్నారు అవుట్సోర్సింగ్ కింద, వాళ్ళని తీసి పారేసిండు. అప్పుడు అలా కొందామని చెప్పేసి అంటే ఆ ల్యాండ్ని కూడా ఎవరు కొంటలేరు. అయితే వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి అంటే ఏ లే నాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి వివరిస్తూ ఉన్నారు. దీని ప్రాతిపదికన మేమేం చేసినాం కదా అని చెప్పేసి అంటే, సార్ మరి మీరు గిట్లా వ్యవహరిస్తూ ఉన్నారు కదా, మరి మేము ఎవరికి చెప్పుకోవాలి చెన్నూరు మున్సిపాలిటీ లోపల? ఇప్పుడు చెన్నూరులో తాళాలు బోర్లకు తాళాలు వేసిండ్లు. ఇప్పుడు ఈ చలికాలం లోపలనే నీళ్లు లేవు కదా, రేపు ఎండాకాలం వస్తుంది, జనాలు ఇక్కట్లు పడతారు అని చెప్పేసి అంటే అది నా ఇష్టం అని చెప్పి చెప్తా ఉన్నాడు. దాని మీదనే ఈరోజు మేము కలెక్టర్ గారి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తూ ఉన్నాం.
నేను మాట్లాడతా.
మాట్లాడతా.